మన ఛానల్ చూస్తున్న అందరికీ స్వాగతం, సుస్వాగతం. నాకన్నా చిన్నవాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే ఫస్ట్ వాళ్ళందరికీ హాయ్, పెద్దవాళ్ళు చూస్తున్నట్లయితే పెద్దవాళ్ళందరికీ నమస్కారము. నేనైతే వారాహి నవరాత్రులు ఇంట్లో చేసుకుంటాను ప్రతి సంవత్సరం. అసలు వారాహి అమ్మవారు స్వరూపము ఎట్లా వచ్చిందంటే నాకు తెలిసిన విషయాలు అయితే నేను మీతోటి కొన్ని అయితే చెప్తాను. బ్రహ్మాండ పురాణంలో లలితాదేవి చరిత్ర ఉంది. ఆ లలితాదేవి అమ్మవారు భండాసురుడు అనే రాక్షసుని సంహరించడానికి అమ్మవారు ఆవిర్భవించారు. అమ్మలందరికీ మూలపుటమ్మ మన లలిత అమ్మవారు. నేను నాలో నుంచి ఒక సృష్టిని ప్రారంభిస్తానని అప్పుడు లలిత అమ్మవారు తన హృదయం నుంచి బాలా త్రిపుర సుందరి అమ్మవారు, అమ్మవారి బుద్ధి నుంచి శ్యామలాదేవి పుట్టారు. అప్పుడు అమ్మవారు నేను అనే ఆ అహం అనే ప్రజ్ఞ నుండి వారాహిదేవి అమ్మవారు పుట్టారు. వారాహిదేవి అమ్మవారికి అప్పుడు కిరిచక్ర రథాన్ని ఇచ్చిర్రు. సైన్యాధ్యక్షురాలిగా అమ్మవారిని నియమించారు. అప్పుడు అమ్మవారు విషంగుడు అనే రాక్షసుని సంహరించారు. వారాహి అమ్మవారు మొట్టమొదటగా పుట్టింది లలిత అమ్మవారి నుండి. లలిత అమ్మవారిని పూజిస్తే జయము
తప్ప అపజయం ఉండదు.
వారాహి అమ్మవారిని పూజించినా కూడా అంతే. వారాహి అమ్మవారి చరిత్రలు చాలా ఉన్నాయి. వారాహి అమ్మ గొప్పతనం ఏందనేది మన ప్రజెంట్ ఉన్న చిన్న సీఎం పవన్ కళ్యాణ్ గారి విజయం వెనుక అందరికీ తెలిసిందే కదా. అమ్మవారిని భక్తితో కొలుచుకున్నట్టయితే అంత మంచిగా జరుగుతుంది. ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా అమ్మవారి మీద ప్రేమతో మీకున్న కష్టాలను చెప్పుకొని మనస్ఫూర్తిగా మీకున్నంతలో పూజ చేసుకుంటే అంతే చాలు. మాకున్నంతలో చేసిన ఆడంబరాలకు పోయి ఇబ్బందులు పడే అవసరం లేదు. పూజ ఎవరు చేసినా భక్తితోటి చేస్తే సరిపోతుంది. అమ్మవారు తప్పకుండా అందరినీ కనికరిస్తుంది. అలాగే అమ్మవారిది ఇంకొకటి చెప్పుకుందాం విషయం. మార్కాండ పురాణంలో వారాహి అమ్మవారు ఏమని ఉందంటే, అంటే ఆ అమ్మవారి గురించి ఏమని ఉందంటే ఆ పురాణంలో వరాహ స్వామి నుండి బయటకు వచ్చిన శక్తినే వారాహి అమ్మవారిగా చెప్పుకుంటాం మనము. దేవి ఖడ్గమాల చదివిన వారికైతే అందులో వారాహి అమ్మవారి గురించి కూడా అక్కడక్కడ పదాలు వస్తాయి, అమ్మవారి గురించి కూడా తెలుస్తుంది. నేను దేవి ఖడ్గమాల కూడా 45 రోజులు చదువుకున్నాను అన్నమాట. అట్లనే ఎప్పటికి చదువుకుంటూనే ఉంటా, నాకు వీలున్నప్పుడు, ఫ్రైడే అప్పుడు వీలైనప్పుడు. రాక్షసుడైన హిరణ్యాక్షుడు వారాహి అమ్మవారికి ఉపాసన చేసిండు. చేసిన తర్వాత అమ్మవారి అతనికి కనిపించి ఏం వరం కావాలి నాయనా అని అడగగా అమ్మవారు అడగగా హిరణ్యాక్షుడు ఏమన్నాడంటే, ఇక అందరూ వెనకట కోరుకున్నదే కదా ఈ మృత్యువు లేని వరం అని అడిగిండన్నమాట. మృత్యువు లేని వరం అని అడిగితే అమ్మవారు నవ్వి అది ఎలా సాధ్యమవుతుంది నాయన, మృత్యువు లేని వరం అనేది సాధ్యం కాదని చెప్పి హిరణ్యాక్షుడికి చెప్పగా అమ్మవారిని సరే అని హిరణ్యాక్షుడు మళ్ళీ ఒకటి అడిగిండు అమ్మవారిని, అమ్మా నువ్వు తప్ప నన్ను ఎవరూ చంపకూడదని అన్నాడు. అంటే అప్పుడు అమ్మవారు సరే నాయన తదాస్తు అన్నది. తర్వాత హిరణ్యాక్షుడు కొంచెం సేపు ఆలోచించి తెలివిగా చేయాలనుకున్నాడు. అప్పుడు అమ్మ నువ్వు కూడా నన్ను చంపకూడదు, ఎవరు నన్ను చంపకూడదు, నువ్వు కూడా నన్ను చంపకూడదని అమ్మవారిని అయితే మాట ఇయ్యమని అడిగిండు. అయితే అప్పుడు అమ్మవారు సరే తదాస్తు అన్నారు. అప్పుడు హిరణ్యాక్షుడు నాకు ఇక చావు లేదు అని చెప్పి విర్రవీగుతున్న సమయంలో అయితే అది ఇదంతా అది ఎలా సాధ్యమవుతుంది, అది కరెక్ట్ కాదు కదా అని అప్పుడు అమ్మవారు ఎలా చేశారంటే తెలివితోటి వరాహస్వామి అవతారంలోకి వారాహి అమ్మవారి శక్తి వెళ్ళి ఆ హిరణ్యాక్షుడు అనే రాక్షసుని అయితే అమ్మవారు వధించడం జరిగింది, అంటే చంపడం జరిగింది. వరాహస్వామి రూపంలో ఉన్నా కూడా అమ్మవారు శక్తితోటే తను చంపగలిగింది కాబట్టి వరాహస్వామి రూపంలో ఉన్నప్పటికీ వారాహి అమ్మవారే శత్రు సంహరణం అయితే చేసింది. ఆ అమ్మవారి లీలలు ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకోవాలంటే. అన్ని పురాణాలు అయితే నేను చదవలేదు, కొన్ని కొన్ని నేను తెలుసుకొని చదివి విని మీకైతే చెప్తున్నాను. నేనైతే సింపుల్గా మా ఇంట్లో వారాహి నవరాత్రులు అయితే లాస్ట్ ఇయర్ చేసుకున్నాను, ఇప్పుడు చేసుకున్నాను. అంతకుముందు ప్రతి పంచమికి చేసుకునేది. నేను నండునూరి శ్రీనివాస గారి ఛానల్ని ఫాలో అవుతూ పూజా వీడియోస్ అయితే ఫోన్లో చూసుకుంటే చేసుకుంటున్నాను అన్నమాట. మీరు కూడా వీలైతే నండునూరి శ్రీనివాస గారి చెప్పినవి, పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు చెప్పినవి చూసి ఫాలో అవ్వండి. ఎందుకంటే నాకు తెలిసింది పురాణంలో ఉన్నదైతే నేను చదివి మీకు చెప్పగలను, కానీ పూజా విధానం అయితే మనకు పెద్దవాళ్ళు చెప్పిందే చేయాలి కదా. పద్మాకర్ గారు, వట్టిపద్రి పద్మాకర్ గారు, ఇంకా నండనూరి శ్రీనివాస గారు, ఇంకా ఉంటారు కదా గొప్ప గొప్ప వాళ్ళు, వాళ్ళు చెప్పినవి చూసి మీరైతే చేసుకోండి. పూజ చేసుకోవాలనుకుంటే పూజ అనేది ప్రశాంతంగా మనస్ఫూర్తిగా నమ్మకంతో చేసుకోండి. ఎప్పుడు తీరుతుంది ఎప్పుడు తీరుతుంది అనేది కాకుండా మనం నమ్మకంతో అయితే ఆ అమ్మవారిని చేసుకుంటే మనకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. 9 రోజులు 9 ప్రసాదాలు అయితే నేను చేసి పెడదాం అనుకుంటున్నాను. ఈరోజు ఫస్ట్ డే. అమ్మవారికి దానిమ్మ గింజలు అంటే చాలా ఇష్టం కాబట్టి దానిమ్మ గింజలు అంటే ఎరుపుకు సంబంధించిన ఏవైనా అమ్మవారికి చాలా ఇష్టము. దానిమ్మ గింజలు ఒలిసి పెట్టి అట్లనే బెల్లం పాయసం అయితే అమ్మవారికి అయితే నైవేద్యంగా పెట్టిన ఫస్ట్ రోజు పూజ అన్నమాట ఇది. మీరైతే వేరే యూట్యూబ్ ఛానళ్ళు నేను కానీ ఇంకెవరైనా కానీ చెప్తే మీకు అన్ని డౌట్లు వస్తూ ఉంటాయి. అదే పెద్ద పెద్ద వారు చెప్పినవి చూసి చేస్తే అందులో పెద్దగా డౌట్స్ ఏమి ఉండవు. అట్లనే మీ ఇంట్లో పద్ధతి ప్రకారమును కొన్ని చూసుకొని మనకు సాధ్యమైనది చేస్తేనే బాగుంటుంది. బీజాక్షరాలు పెద్ద పెద్ద మంత్రాలు అయితే నేనైతే చదవలేను వారాహి అమ్మవారికి అయితే. మనము ఎదుటివారు బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని కోరుకుంటే ఏ అమ్మవారైనా తప్పకుండా మనకు సహకరిస్తుంది, ఉపయోగపడుతుంది. అలాగని ఎదుటివారి చెడు కోరుకొని పూజలు చేస్తే మాత్రం ఏం మంచిగా ఉండదు. ఎవరిని మోసం చేయొద్దు, ఎవరిని బాధ పెట్టద్దు. మనస్ఫూర్తిగా మనకు ఎంత ఇష్టం ఉందో ఆ దేవుని మీద ఆ ఇష్టాన్ని మాత్రమే చూపిస్తూ పూజ చేసుకోవడం ఉత్తమము.
ఇదైతే నేను చెప్పాలనుకుంటున్న వారాహి అమ్మవారి గురించి. తెలిసి తెలియకనైతే ఏమన్నా వీడియో రికార్డింగ్లో ఫాస్ట్గా వెళ్ళిపోవడం లేదంటే తప్పుగా పలికినట్లయితే దయచేసి అయితే నన్ను క్షమించండి. ఆ వారాహి అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపైన మాపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి దయ ఎప్పటికీ మనందరిపైన ఉంటే మనం ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదటి రోజు నవరాత్రులు అయితే ఇలా చేసుకున్నాను సింపుల్గా మాకున్నంతలో. అంటే ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు చేసుకుంటారు. ఆడంబరాలకి పోకుండా ఎంత ఒక గంట సేపు మేకప్ వేసి రెడీ అవ్వడం కంటే ఒక గంట సేపు ఆ అమ్మవారి నామాన్ని తలుచుకొని మనస్ఫూర్తిగా పూజ చేస్తే ఎంత డెకరేషన్ చేసినా ఎంత చేసినా అమ్మవారికి పూజ అయితే మంచిగా చేసుకుంటేనే మనకు ఆనందంగా ఉంటుంది. ఆ అమ్మవారికి పూజ చేసేటప్పుడు మనం కూడా అమ్మవారిలాగా అందంగా మంచిగా తయారయ్యి మంచిగా పూజ చేసుకోవాలి. కాబట్టి అందరం ఫ్యామిలీ అంతా తయారైపోయినాం. మా వారు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాతనైతే పూజ మొదలు పెట్టినాం. ఎందుకంటే ఆయనే నేను పిల్లలు కంపల్సరీ అందరం ఉండి చేసుకుంటాము వారాహి నవరాత్రులు. ఎందుకంటే ఈవినింగ్ కాబట్టి మనకు సాయంత్రం కాబట్టి మనకు మంచిగా ఉంటుంది అన్నట్టు. హస్బెండ్ ఉంటే మంచిగా నేను ఆయన కలిసి అయితే చేసుకున్నాము. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ అమ్మవారిని మీకు తోచిన విధంగా గొప్ప గొప్ప వాళ్ళు చెప్పిన వీడియోస్ చూసుకుంటా మీకు తెలిసిన విధంగా మీరు కూడా చేసుకోండి తప్పకుండా. అమ్మవారు అయితే అందరినీ ఆదరిస్తుంది. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది ఏముండదు కదా అమ్మవారికి అయితే. నాకైతే 2 సంవత్సరాల నుంచి అయితే చాలా మంచిగా అనిపిస్తుంది నేను చేసుకున్నప్పటి నుంచి అయితే. అందుకే ఈసారి యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి మీకు కూడా షేర్ చేసుకోవాలనిపించి వీడియో అయితే తీయమన్నా అన్నట్టు మా పాపను తీసింది. బెల్లం పానకము ప్రతిరోజు ప్రసాదంగా పెట్టొచ్చు 9 రోజులు. ఏం నైవేద్యం ఉన్నా లేకపోయినా అమ్మవారికి అయితే బెల్లం పానకం అంటే చాలా ఇష్టము. మనం అంటాం కదా మనకి ఈ ఫుడ్ ఇష్టము ఆ ఫుడ్ ఇష్టం అని, అట్లనే అమ్మవారికి బెల్లం పానకమును ధూపము మంచి సుగంధము ఇట్లాంటిది ఉంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకే మంచి ఆవు పేడతో తయారు చేసిన ధూప్ స్టిక్స్ తీసుకొచ్చి దాని మీద సాంబ్రాణి కూడా వేసిన. అది బాగా మంచిగా రెడ్గా అయిన తర్వాత సాంబ్రాణి పొగ వేయాలి. అప్పుడు వేస్తే ఇల్లంతా మంచి సువాసనతోటి ఉంటుంది. ఆ వారాహి అమ్మవారి ఆశీస్సులతోటి నేనైతే మొదటి రోజును సంపూర్ణంగా పూజ అయితే పూర్తి చేసుకున్నాను. మళ్ళా మరుసటి రోజు ఉదయం మామూలుగా పూజ చేసుకొని ఈవినింగ్ సేమ్ మళ్ళీ ప్రసాదాలు నైవేద్యాలు ఇవంతా చేసి అప్పుడు మళ్ళీ పూజ చేస్తాను అన్నమాట. సాయంత్రం ప్రతిరోజు సాయంత్రం అయితే నేను నవరాత్రి పూజ చేసుకుంటాను. ఎందుకంటే పిల్లలు హస్బెండ్ అందరూ మనకు అవైలబుల్లో ఉంటారు. మార్నింగ్ టైం చేసుకోవాలంటే సూర్యోదయం కంటే ముందే అంటే వాళ్ళు లేవరు. అప్పుడు వాళ్ళందరూ వెళ్ళిపోయినాక మార్నింగు మామూలుగా చేసుకొని పండ్లతోటి అయితే నైవేద్యం పెడతాను. ఉదయం టైంలో ప్రసాదం అయితే చేయలేదు.
లాస్ట్ ఇయర్ అయితే. ఈసారి చూడాలి ఎట్లా వీలైతే అట్లా. ఆ అమ్మవారి హారతి మీరు కూడా తీసుకొని కండ్లకు అద్దుకోండి. ఆ అమ్మవారిని పూజ చేసుకోలేకపోయినా కనీసం వీడియోలలో చూసినా కూడా మనకైతే ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. మనం భక్తితోటి ఎంతో అంటే ఎంతో ఇష్టంతో ఆ అమ్మవారిని అయితే మనం ఆరాధించుకుంటేనైతే ఒక ఆవు దూడ తన బిడ్డని లేగదూడని ఎలా చూసుకుంటుందో అమ్మవారు కూడా మనల్ని అలాగే కాపాడుతుందని అయితే నా నమ్మకము. ఎన్నో జీవితాలలో ఆటంకాలు, ఎన్నో ఇబ్బందులు వచ్చినా అన్నిటిని దాటుకొని అయితే ముందుకు నడుస్తున్నాము. నాకైతే చాలా నమ్మకం ఉంది దీని మీదనైతే. ఆ అమ్మవారు అలా కాపాడుతుంది అన్నమాట. అంతేగాని ఆడంబరాలకు పోయి వేరే ఆలోచనలకు ఏదో పోయి చేయకుండా మనస్ఫూర్తిగా మనకున్నంతలో మనకు తెలిసింది పెద్దవాళ్ళు చెప్పింది విని చేసుకుంటే అంతకంటే సంతోషం అయితే ఇంకొకటి లేదు. ఎవరైనా చేసుకోవచ్చు అంటే మంచి మార్గంలో ఒక ఫోటో పెట్టి కొన్ని ప్రసాదాలండి చేసుకోవడానికి, షోడశోపచార పూజ చేసుకోవడానికి అయితే ఏ తప్పు లేదు. ఎలాంటి కల్మషమైన మనసు లేకుండా మంచి మనసుతోటి చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేదు. వారాహి అమ్మవారికి ఎవరైనా పూజ చేసుకోవచ్చు అని మన పెద్దవాళ్ళే చెప్పారు. అనవసరమైన అనుమానాలు పెట్టుకు మంచి మనసుతో పూజ చేస్తే అంత మంచిగా జరుగుతుంది. రెండో వీడియోలో కలుసుకుందాం.